హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బర్రెలను ఖచ్చితంగా బయట తిప్పాలన్న. తిప్పితే ఏమవుతుందంటే, బర్రెలు ఇప్పుడు నాయి ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఊకే ఒకటే తన కట్టేసి వేస్తే ఇట్లా వాటికి ఇమ్యూనిటీ పవర్ ఉండదని నేను అనుకుంటున్నా. అందుకని చెప్పి బయట గిడిచినామనుకో, పుట్టే పిల్లలు ఇలా గట్టిగా పుడతాయి. ఎందుకంటే షెడ్లలో ఉన్న పిల్లలు, షెడ్లో పుట్టే పిల్లలు ఏవి ఇలా ఎక్కువ శాతం బతకాయన్న, మరి ఎందుకో ఏమో నాకైతే తెలియదు. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నా అంటే బర్రెలను బయట తిప్పుతున్నా. ఈ బయట తిరిగి మేసే బర్రెలకు కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాను నేను. అందుకని చెప్పి నా బర్రెలు కట్టినాయి అని చెప్పి నుంచి ఎక్కువ శాతం బయటనే తిప్పుతున్నా. నాకు తెలిసిన కాడికైతే అందరు బయటనే తిప్పాలని చెప్తున్నాను. ఒక్క బర్రెలు ఉంటే తిప్పొద్దు, ఎందుకంటే ఇక షెడ్లోనే ఉండాలి. ఇక ఎక్కువ బర్రెలు బయట తీసుకుపోతే ఇలాగే మనం ఇప్పుడు మెయింటైన్ చేయలేము. బయటికి పోతే ఇంకా అవి ఎక్కడంటే అక్కడ ఉరుకులాడతాయి, కాళ్ళు రిటర్లు పడతాయి, వీటికి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంకోటి, నా బర్రెలకు నేను శమన్ వేపియలేనన్నా. ఎందుకనంటే మాకు దగ్గరగా ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఒక పోతుంటుంది. రెండుటికి పోతే వార్పించిన నేను, చెమన్ వేపియలేను. ఎందుకంటే కొన్ని సక్సెస్ అవుతాయి, సక్సెస్ కావు. ఇక ఇవైతే పోతే అయితే కన్ఫర్మ్ సక్సెస్ అవుతుంది కాబట్టి నేను పోతే వార్పించిన. ఇప్పుడు నా ఇవి సక్సెస్ అయినాయి. ఇప్పుడు 5 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాయని ఇవి రెండు. ఇగో ఇది అది. డైరీ ఖచ్చితంగా సక్సెస్ అవుతానా నేను చెప్పినట్టు చేస్తే. నేనైతే నా బర్రెల దగ్గర 3 నెలలు మాత్రమే పాలు అంటే కానీ ఎక్కువ తీసుకున్నా. తర్వాత పోతే దగ్గరికి పోయినాక పాలు ఆటోమేటిక్ తగ్గుతాయన్న. అట్లా ఇలా తక్కువ చేసిన. ఇంకోటి, ఇప్పుడు వీటికి దానా లేదు, ఏం లేదు. కానీ ఇదేమో పొద్దున ఇయ్యది, అంటే ఒక పూటకు వచ్చింది ఆ బర్రె. ఇగో ఇది పొద్దున ఇస్తుంది, 3 లీటర్లు పొద్దున ఇస్తుంది, సాయంత్రం 3 లీటర్లు ఇస్తుంది. అది ఒక పూట 3 లీటర్లు ఇస్తుంది. అయినా లాభమే కదన్న, పాలు అయితే ఇస్తూనే ఉన్నాయి కదా ఇప్పటికీ. నా బర్రెలు అయితే ఇప్పుడు 6 అంటే 6, 7, 7 నెలలు అయింది ఇప్పటికి నా దగ్గరకు వచ్చి. ఇది 8వ నెల. కానీ పాలు ఇస్తూనే ఉన్నాయి నాకు ఇంకా. ఎక్కువ శాతం అయితే చాలామంది లాస్ అవుతుర్రు అన్న. అట్లా కావద్దని అంటే ఖచ్చితంగా బర్రెలను కట్టేయాలి. బర్రెలు కడితేనే మనకు లాభం. నేను ఇప్పుడు నా బర్రెలకు దానా అలాంటివి ఏమి పెడతలేను. 2 నెలలు అయింది దానా పెట్టక. అయినా నా బర్రెలు నాకు మంచిగానే పాలిస్తున్నాయి. మెయిన్ బయట తిరిగితే ఏమవుతుందంటే అన్నీ దొరుకుతాయన్న, ఒకటే గడ్డి కాకుండా ఇప్పుడు ఈ బయట మేపితే అన్ని అడ్డమైన గడ్డి అంత ఉంటుంది, ప్రతి గడ్డి తింటాయి, అవే గట్టిగా ఉంటాయి. హే చూడండి అన్న, నా బర్రెలు ఎట్లున్నాయో, క్వాలిటీ ఉన్నాయా లేవా మీకే తెలుస్తుంది కదా. వీటికి దానా లేదు. ఓన్లీ నేను ఇన్ని రోజులు అయితే లూసాన్ గడ్డి, లూసాన్ సూపర్ నైపేర్, సూపర్ నైపేరే ఎక్కువ పెట్టినాను నేను. నా దగ్గర మొత్తం సూపర్ నైపేర్ గడ్డే ఉంది. ఇగో ఇప్పుడు నేను 2 గంటలు అంటే పొద్దున 6 గంటలకు కొట్టుకుపోయినా బయటికి, ఇప్పుడు తీసుకొస్తున్నా లోనికి.
ఖచ్చితంగా బర్రెలు మంచిగా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మనకు లాభమే ఉంటుందన్న. డైరీ ఫామ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. రెండు బర్రెలు పెట్టి డైరీ ఫామ్ సక్సెస్ అంటే కాదన్న అంటే అనొచ్చు మీరు, కానీ ఒక్క బర్రె కట్టినా కానీ సక్సెస్ అయినట్టే కదా అన్న. నేను రెండు తెచ్చినా రెండు బర్రెలు కట్టినాయి, అందుకే నేను మీకు చెప్తున్నా, మీరు ఇలా నేను చేసినట్టే చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారన్న. ఇక చూడండి మీరే, నా దగ్గర వేరే గడ్డి అనేది లేనే లేదు, మొత్తం సూపర్ నైపర్ గడ్డే ఉంటుంది. మధ్యలో ఆడిలో లూసాన్ ఉండొచ్చు, అంతకుమించి ఏం లేదు. మొత్తం ఇక చూడండి సూపర్ నైపర్ గడ్డే ఉంది. ఒకవేళ నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్ ఉంటే ఇలా కామెంట్ చేయండి, నాకు తెలిసిన కాడికి నేను కనుక్కొనైనా సరే చెప్తాను నేను. ఓకేనా?